రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో అంబేద్కర్ విగ్రహం దగ్గర కాంగ్రెస్ పార్టీ నాయకుల నిరసన కార్యక్రమం ఇక పార్లమెంట్లో ప్రతిపక్ష పార్టీల ఎంపీలను అకారణంగా పార్లమెంట్ నుంచి సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ ఇండియా కూటమి పార్టీల సూచన మేరకు ఏఐసీసీ ఆదేశాల మేరకు రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ వర్గాలు నిరసన మరియు ఆందోళన కార్యక్రమాలు చేపట్టారు रा कांग्रेस कांग्रेस जय कांग्रेस जय कांग्रेस मोदी की हटाओ हटाओ गांधी नायक सोनिया गांधी नायक कांग्रेस मोदी की हटाओ मोदी की हटाओ गोडी की हटाओ मोदी की हटाओ मोदी मोदी की हटाओ ಮೊನ್ನ ಪಾರ್ಲಮೆಂಟ್ ಜರಿಗಿನ ಪ್ರತಿಪಕ್ಷ ಸಂಸ್ಥೆಯ ಸಸ್ಪೆನ್ಷನ್ ಕುರಿ ದೇಶವ್ಯಾಪ್ತ ದರ್ನಾಡೋದೇ మరియు పిసిసి తరఫున పిలుపులు ఇవ్వడం జరిగింది ప్రజాస్వామ్యాన్ని కుని చేసుకుంటూ ప్రతిపక్షాల గొంతుకను నొక్కుంటూ మాట్లాడే వ్యక్తులను మాట్లాడిపోకుండా పార్లమెంటు సాక్షిగా మొత్తం ఇండియా కూటమికి అనేది ఏర్పడిన తర్వాత భయాందోళనలు మొదలుకొని వీరిని మాట్లాడించినట్టయితే మా యొక్క చరిత్రలు బట్టలు బయలు అని చెప్పి మా యొక్క చేసిన అవినీతి అక్రమాలు బయటకు వస్తాయన్న ఉద్దేశం కోది ప్రతిపక్షాలను ఇవ్వకుండా దాదాపు నూట యాభై మంది లోకసభ సభ్యులను సస్పెండ్ చేయడం జరిగింది ఇలాంటిది చరిత్రలో కూడా ఎప్పుడూ కనిమిది జరిగో దాదాపుగా ఈ యొక్క అనైతిక చర్యలు ప్రజాస్వామ్యాన్ని పూజ చేస్తున్నాయని దీన్ని ప్రజలందరూ గ్రహిస్తా ఉన్నారు ప్రజాస్వామ్యాన్ని పూజ చేస్తున్న విధంగా ఇటువంటి చర్యలకు పాల్పడుతున్నటువంటి మోడీ ప్రభుత్వం త్వరలో గద్దె దిగబోతుంది గద్దె దిగాలని ప్రజలందరికీ పిలుపునిస్తూ ఉన్నారు ఈరోజు ఇండియా కూటమి ఫిల్పు మేరకు అలాగే ఏఐసీసీ ఈసీసీ ఫిల్పు మేరకు ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది వల్ల ఏదైతే భారతదేశ చరిత్రలో ప్రజాస్వామిక చరిత్రలో ఇదొక చీకటి రోజు కనీ విని రీతిలో భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఏదైతే తన తప్పును కప్పిపుచ్చుకునే విధంగా పార్లమెంటు సభ్యులందరినీ కూడా చర్చకు తావివ్వకుండా పార్లమెంట్లో ఏదైతే భద్రతా వైఫల్యాలు ఉన్నాయో ఆ భద్రతా వైఫల్యాల పైన చర్చ జరగాలి ఆ చర్చకు ఇవాళ తావివ్వకుండా ఎవరైతే అగంతకులు ఈరోజు పార్లమెంటు భవనంలోకి అంత అంత కట్టుదిట్టంగా ఉండే చర్యలన్నింటి కూడా ఛేదించుకొని ఇవాళ పార్లమెంట్లోకి అడుగు పెట్టడానికి ఏ విధంగా తావిచ్చారు ఆ తావిచ్చడానికి కారకులు ఎవరు వారిపైన చర్యలు తీసుకోవాలి ఆ చర్యలు తీసుకోవడంలో భాగంగా ఎందుకంటే ఏదైతే ఇవాళ వారికి అనుమతించినారో ఆ అనుమతించిన వాళ్ళందరూ కూడా బీజేపీకి సంబంధించిన పార్లమెంటు సభ్యులు వాళ్ళ అంతేకాకుండా ఎవరైతే కు చొచ్చుకుని వచ్చిన అగంతి కూడా అతడు కూడా బీజేపీకి చెందిన ఒక సభ్యుడే కాబట్టి ఈ బండారం అంతా వాళ్ళ కుట్ర ఎక్కడ భయపడ బట్టబలైతుందో లేదంటే ఎలక్షన్లు దగ్గరికి వస్తున్నాయి ఇండియా కూటమిగా ఏర్పడది ప్రతిపక్షాలన్నీ కూడా కూటమిగా ఏర్పడగానే వాళ్ళ యొక్క పీఠాలు కదలడం మొదలైంది వాళ్ళ ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో ఒక సెంటిమెంట్తోనే ఆ సెంటిమెంట్ను అడ్డం పెట్టుకొని ఎలక్షన్లకు రావడం గెలవడం ఇలా బీజేపీకి ఆనవాయితీ అయింది వాళ్ళ అనేక అంశాలు అనేక సందర్భాల్లో ఎలక్షన్లు రాగానే పాకిస్తాన్ అంటారు ఎలక్షన్లు రాగానే కాశ్మీర్ అంటారు ఎలక్షన్లు రాగానే ఉగ్రవాదం అంటారు ఇవన్నీ అనుకుంటూ ఎప్పటికప్పుడు ఊటకో మాట పీటకో మాట కప్పుకుంటూ ఎలక్షన్ గట్టెక్కే విధంగా ఇలా బీజేపీ ప్రభుత్వం చేస్తున్న పర్నాగాలు ఎక్కడ బట్టబయలు అందుకే చర్చకు దారి తీయకుండా ఇవాళ చర్చకు ఇలా తెరలేపాలని చెప్పి ఏదైతే ప్రజాస్వామిక అన్ని విపక్షాలు కూడా ఒక్కటై ఆ చర్చకు చర్చను ఇలా తెరలేపాలని చెప్పి డిమాండ్ చేస్తే దానికి తలొక్కకుండా ఇలా సభ్య సమాజం ప్రజాస్వామిక సమాజం అంతా కూడా సిగ్గుపడేలా ఇవాళ ఈ అనైతిక చర్యలకు పాల్పడిన ఘటనను తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క నిరసన కార్యక్రమం చేయబడుతుంది వాళ్ళ సేవ్ డెమోక్రసీ సేవ్ ఇండియా అనే నినాదంతో ఇవాళ ఇండియా కూటమి ఇవాళ భారతదేశంలోని అన్ని వీధుల్లో కూడా భారత ప్రజాస్వామ్యాన్ని రక్షించండి భారతదేశాన్ని కాపాడండి అనే ఒక నినాదంతో ఇలా ప్రజల ముందుకు వెళ్తుంది ఇలా విద్యార్థులు మేధావులు కార్మికులు కర్షకులు అందరు కూడా ఆలోచించాల్సిన తరుణం ఆసన్నమైంది ఇవాళ ఏ విధంగా భారత రాజ్యాంగాన్ని అంబేద్కర్ గారు రచించారో భారతలోని భిన్నత్వంలో ఏకత్వం ఏకత్వంలో భిన్నత్వం అనే ఒక నానుడిని ముందు పెట్టుకొని ఇలా భారత రాజ్యాంగాన్ని రాయడం జరిగింది ఆ భారత రాజ్యాంగానికి పూర్తికే విరుద్ధంగా ప్రవహిస్తున్న ఈ యొక్క చర్యను ఇలా విపక్షాలతో పాటు కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది రాబోయే కాలంలో తప్పకుండా భారతదేశ ప్రజలు వీళ్ళకు తగిన పొరపాటు చెప్తారు ఇవాళ ఇలా భారత ఇలా భారతీయ జనతా పార్టీకి బీటింగ్ గా వ్యవహరిస్తున్న బీఆర్ఎస్ పార్టీ దీని పట్ల స్పందించదు ఇవాళ ఎక్కడ కూడా నిరసన కార్యక్రమాలు చేయదు దీన్ని ఖండించదు అంటే ఇలా బిఆర్ఎస్ పార్టీ బీజేపీ పార్టీ ఒకటే నానానికి రెండు వైపులను ఇలా చెప్పక తప్పది వాళ్ళ బిఆర్ఎస్ బీజేపీ కూడా ఇవాళ ప్రజాస్వామిక ద్రోహులు వీళ్ళందరూ కూడా ప్రజాస్వామిక హక్కులను పౌర హక్కులను కాలరాస్తూ భారత రాజ్యాంగాన్ని ఎవరైతే ఇవాళ తుడిచిపెట్టడానికి ప్రయత్నం చేస్తుండ్రో దానికి నిరసనగా ఇవాళ భారతదేశ ప్రజలందరూ కూడా బీజేపీకి కానీ బీఆర్ఎస్ కానీ తగిన గుణపాఠం చెప్పక తప్పదని చెప్పి వాళ్ళ మీరు కూడా తెలియజేస్తున్నాం ఇవాళ